రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 2 లక్షల రైతు రుణమాఫీపై, రైతుల సమస్యలపై సిద్దిపేట జిల్లా గజ్వేల్ రైతు వేదికలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారి బాబు నాయక్ మాట్లాడారు. నియోజకవర్గంలోని 24,000 మంది రైతులకు రుణమాఫీ జరిగిందని, మరో 1,100 మంది రైతుల ఖాతాలో సాంకేతిక సమస్యలు ఏర్పడ్డాయన్నారు. రైతుల సమస్యలు తీర్చడానికి ప్రతి గ్రామంలో రైతు వేదిక వద్ద వ్యవసాయ అధికారులు అందుబాటులో ఉంటారన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల వ్యవసాయ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
అధికారుల సమక్షంలో రైతు రుణమాఫీ 2024 సంబంధించి మరి రైతులకు అన్ని అర్హతలు ఉండి కూడా, రైతులకు 2 లక్షల లోపల ఉండి అన్ని అర్హతలు ఉండి రాని వాళ్ళ రైతులకు వారు వారు సంబంధిత వ్యవసాయ అధికారులకు దరఖాస్తు ఇచ్చుకోవాలి. ప్రతి మండే టు సాటర్డే వరకు మార్నింగ్ 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అందరం కూడా అందుబాటులో ఉంటాము. రైతులు ఎవరైనా కూడా తెల్ల పేపర్ మీద మాకు అప్లికేషన్ ఇచ్చి ఆధార్ కార్డు మరియు దాని పట్టపాసు, అకౌంట్ బుక్ జిరాక్స్, సంబంధిత డాక్యుమెంట్, ఫ్యామిలీలో అన్నీ కూడా ఆధార్ కార్డు అన్ని సమర్పించినట్లయితే మేము వారి దరఖాస్తులను మా యాప్లో పరిశీలించి మరి వారికి రుణమాఫీ వచ్చేటట్టుగా మేము అన్ని అర్హతలను బట్టి వెరిఫై చేసి మేము ఓకే చేస్తాము. అదేవిధంగా 2 లక్షల కన్నా పైన మరి లోన్లు ఉండి కట్టి వారు కూడా మరి పై అమౌంట్ కట్టుకోవాలా సార్ అని అడుగుతూ ఉన్నారు. వారు మాకు కమిషనరేట్ నుంచి, మా వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్ నుంచి మరి ఆదేశాలు వచ్చిన వెంటనే వారికి కూడా మేము సమాచారం ఇస్తాము. కాబట్టి అప్పటి వరకు వాళ్ళు వెయిట్ చేయాలని కోరడమైనది. కావున ఇట్టి విషయాన్ని రైతులందరూ కూడా గ్రామ స్థాయిలో అందరూ గుర్తించి మీకు ఇళ్ళవేళలా ఈ రుణమాఫీ సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మరి మా డివిజన్ పరిధిలో కొండపాక, మరి కుకునూరుపల్లి, గజ్వేల్, రాయపోల్ మండలాలు ఉన్నాయి. అదేవిధంగా మన కాన్స్టిట్యూన్సీలో అక్కడ కూడా మా వ్యవసాయ అధికారులు అందరూ కూడా అందుబాటులో ఉంటారు. కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉన్న రైతులందరూ కూడా నిశ్చేదంగా వచ్చి ఈ సమస్యలు మా దగ్గర అప్లికేషన్ ఇచ్చినట్టయితే మేము పరిష్కరించడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం.